అందరికీ నమస్కారాలు, సలాం అలైకుం, ఆదాబ్. ఫ్రెండ్స్, ఈరోజు ఎగ్స్తో ఒక యూనిక్ రెసిపీ చేద్దాం ఫ్రెండ్స్. చాలా టేస్టీగా ఉంటుంది. ఈ రెసిపీ స్కిప్ చేయకుండా ఈ వీడియోను కంప్లీట్గా చూడండి ఫ్రెండ్స్. నాకు నా ఛానల్కు సపోర్ట్గా ఉంటుంది. నా వీడియోను ఆదరించిన వాళ్ళందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ రెసిపీలోకి వెళ్ళిపోదాం. ఈ రెసిపీ కొరకు ఫోర్ ఎగ్స్ తీసుకున్నాను. అందులో ఒక చిన్న ఉల్లిపాయ సన్నగా తరిగి వేసుకోవాలి. అలాగే రెండు ఎండుమిర్చి దంచి వేసుకోవాలి ఈ విధంగా. అలాగే రెండు పచ్చిమిర్చి సన్నగా తరిగి వేస్తున్నాను. అలాగే రుచికి సరిపడా సాల్ట్ పావు టీ స్పూన్ వేస్తున్నాను. కొద్దిగా కొత్తిమీర వేసి ఈ ఎగ్స్ను మొత్తం కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా ఎగ్స్ మొత్తం కలిసాక దీన్ని పక్కన పెట్టేసి చిన్న బౌల్స్ తీసుకున్నాను నేను. మూడు బౌల్స్, not ball, bowls తీసుకున్నాను. అందులో కొంచెం ఆయిల్ వేసి గ్రీస్ చేస్తున్నాను దీన్ని, మన ఎగ్స్ అంటుకోకుండా. ఇలా ఆయిల్ వేసి మొత్తం ఈ గిన్నెకి తగిలేటట్టు స్ప్రెడ్ చేయాలి. ఈ విధంగా చేసుకున్న తర్వాత ఇందులో మనం ఎగ్ మిశ్రమాన్ని ఇందులో ఫిల్ చేసి కుక్ చేసుకోవాలి. చూడండి, ఒక్కొక్క దాంట్లో రెండు రెండు టేబుల్ స్పూన్ వేస్తున్నాను. ఈ పక్క నేను గ్యాస్ పై ఒక ప్యాన్ పెట్టేసుకుని అందులో కొంచెం వాటర్ పోసి వేడి వేడికి పెట్టాను. చూడండి, ఈ విధంగా నేను ఒక్కొక్కటి వేసి స్టీమ్ చేస్తున్నాను ఎగ్స్ని. మీ దగ్గర పెద్ద బౌల్ ఉంటే మొత్తం మూడు ఒక్కసారి చేసుకోవచ్చు. మన ఎగ్ ఉడికేలోపు మనం రెండు టమాటాలు, ఉల్లిపాయ, రెండు మిర్చి మిక్సీ చేసి పెట్టుకోవాలి. చూడండి, మన ఎగ్ ఒక కత్తి తీసుకొని ఇలా చెక్ చేసుకుంటే మనం ఎగ్ ఉడికిందా లేదో. ఎగ్ చాలా బాగా స్టీమ్ అయింది, ఇది తీసేసుకుందాం. ఇలాగనే అన్నీ నేను స్టీమ్ చేసి పెట్టాను. చూడండి, ఇప్పుడు దీన్ని రిమూవ్ చేయాలి. ఈ కత్తి సాయంతో చుట్టూ ఎడ్జ్లను ఈ విధంగా చేసి మనం ఎగ్గును ఈజీగా తీయచ్చు. మీరు ముందే కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకుంటే ఈ నైఫ్ సాయం అవసరం ఉండకుండానే దీన్ని ఈజీగా తీయచ్చు. ఈ విధంగా ఎడ్జ్లు కట్ చేసిన తర్వాత మనం ఒక్కొక్కటి తీసేసుకుందాం. చూడండి, ఈజీగా వెళ్ళిపోతాయి. ఇప్పుడు స్టవ్ పై ఒక ప్యాన్ పెట్టేసి అందులో కొద్దిగా ఆయిల్ వేసి దీన్ని ఫ్రై చేసుకోవాలి. మన ఎగ్ పీసులను గ్యాస్లో ఫ్లేమ్లో పెట్టి లైట్గా కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించి పక్కన పెట్టేసుకోవాలి.
చాలా ఈజీగా అయ్యే రెసిపీ ఫ్రెండ్స్, చాలా టేస్టీగా ఉంటుంది. యూనిక్ రెసిపీ, కొత్తగా ట్రై చేయండి. చపాతీలో, అన్నంలో చాలా టేస్టీగా తినొచ్చు. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా మనం తింపుకుంటూ దీన్ని ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. స్టవ్ పై ఒక ప్యాన్ పెట్టేసి అందులో రెండు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసాను. ఇందులో లవంగాలు, యాలక్కాలు, దాల్చిన వేసి కొద్దిగా ఫ్రై అయ్యాక కొంచెం ఉల్లిపాయలు సన్నంగా తరిగి వేయాలి. ఇది కొద్దిగా ఫ్రై అయ్యాక లైట్ బ్రౌన్ వచ్చే వరకు వేయించి అందులో ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇది ఫ్రై అయ్యాక మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న టమాటా, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి పేస్ట్ను ఇందులో వేసి కలుపుకోవాలి. చూడండి, గ్యాస్లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఇందులో పావు టీ స్పూన్ పసుపు, అలాగే కారం టీ స్పూన్ వేస్తున్నాను, ముప్పావు టీ స్పూన్ వేసి కొద్దిగా కలుపుకున్న తర్వాత మనం సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఇందులో నేను రుచికి సరిపడా సాల్ట్ వేస్తున్నాను. ఇది పైన ఆయిల్ తేలే వరకు దీన్ని ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మనం ఇంచుమించు ఇది ఫ్రై అయినట్టే. మీకు గ్రేవీ ఎంత అవసరపడుతుందో అంతే వాటర్ వేసుకోవాలి. నేను ముప్పావు గ్లాస్ వాటర్ వేస్తున్నాను. ఈ వాటర్ వేసిన తర్వాత ఒక పొంగు వచ్చాక ఇందులో మనం ఎగ్స్ వేసుకోవాలి. ఇందులో కొద్దిగా కొత్తిమీర వేసి మూత పెట్టేసి ఒక పొంగు వచ్చే వరకు ఉడికించుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్, తప్పక చేస్తారనుకుంటున్నాను. ఒక పొంగు వచ్చింది ఫ్రెండ్స్. మన ఎగ్స్ పీస్లని ఇందులో ఒక్కొక్కటిగా వేసేసుకుందాం. నేను నాలుగు ఎగ్ పీసులు చేశాను, ఒకటి బ్రేక్ అయింది ఫ్రెండ్స్, అది తర్వాత వేస్తాను. ఇలా ఇలా వేసిన తర్వాత ఒకసారి కలుపుకున్న తర్వాత మనం లీడ్ పెట్టేసి ఓ త్రీ టు ఫైవ్ మినిట్స్ ఉడికించుకోవాలి. ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ చాలా బాగా ఉడికిపోయాయి, చాలా టేస్టీగా, స్మెల్ కూడా అదిరిపోతుంది ఫ్రెండ్స్. ఈ విధంగా ఒక్కసారి ట్రై చేయండి. ఇందులో మసాలా పావు టీ స్పూన్ ఇంట్లో చేసుకున్న మసాలానే, అలాగే కొత్తిమీర వేసి ఒక్కసారి కలుపుకొని మనం స్టవ్ ఆఫ్ చేయడమే. మన కర్రీ ఎగ్ కర్రీ రెడీ అయినట్టే. దీన్ని చపాతీలో, అన్నంలో సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఈ వీడియో నచ్చినట్టయితే మీరు లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా చూసిన వాళ్ళు తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you watching our channel.